ఇవాళ ఎన్నో ప్రతిష్టాత్మక వెంచర్లు వేస్తూ కస్టమర్లకు కావాల్సినంత మంచి గ్రోత్ని ఇస్తూ ముందుకు సాగుతున్నాం ఇవాళ ఖమ్మంలో జయవిలాసిని అనేది ఒక బ్రాండ్గా మిగిలింది గొప్ప సంతోషం సోషల్ సర్వీస్లో కూడా బాగా యాక్టివ్గా వర్క్ చేస్తుంటాం మా బ్రాంచ్ నుంచి మా మిత్రులు డైరెక్టర్స్ మేము ఎంతోమంది అన్నదానాలు కానీ గ్రామాలలో ఎక్కడ వాటర్ ప్లాంటేషన్ కట్టడం కానీ ఇలా ప్రతి జనంలో ఉంటూ ప్రతి గ్రామంతో ఒక సంబంధాలు ఏర్పడు ఏర్పరచుకుంటూ సోషల్ కూడా మేము చాలా ముందున్న సంస్థ మా డెవలపర్స్ అనేది అదేవిధంగా ప్రతి సామాన్యుడు కోటీశ్వరుడు కావాలి ఒక కోటి రూపాయల ప్రాపర్టీ కొనాలి అంటే సామాన్యుడు కూడా కొనగలడు అనే ఒక కాన్సెప్ట్ తో జాబిలీ హోమ్స్ అనే ఒక వెంచర్లో హౌస్ నిర్మాణాలు జరుగుతున్నాయి దీన్ని ప్రతి సామాన్యుడు ఒక కోటి రూపాయలు ఇల్లు కొనగల కొనలేని సామాన్యుడు కూడా ఆ కోటి రూపాయలు ఇల్లు కొనాలనే కాన్సెప్ట్ తో ఒక కొత్త కాన్సెప్ట్ తో వస్తున్నాము ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేది మా నమ్మకం ఈరోజు లక్కీ హోమ్స్ లక్కీ డ్రా లైవ్ షో ఈ లక్కీ హోమ్స్ లక్కీ డ్రా లైవ్ షో అనేది ఒక గొప్ప కాన్సెప్ట్ అండి ఇలా ఒక హౌస్ కోటి రూపాయలు హౌస్ ఉంటే కోటి రూపాయల హౌస్ ని లక్ష రూపాయలకు ఒక టోకెన్ గా పెట్టి వంద టోకెన్లు పెట్టి ఈ లైవ్ షో ఆ టోకెన్లన్నీ మళ్ళీ ఒక బాక్స్ లో వేసి దాన్ని డ్రా చేసి ఆ కు ఆ కోటి మనం ఇచ్చి గృహ గృహప్రవేశం చేయడం కూడా జరుగుతుంది అంటే ప్రతి సామాన్యుడు కూడా కోటే లక్ష వస్తే కోటి చాలా గొప్పటి చక్కటి కాన్సెప్ట్ ఇది ఒక సామాన్యుడు కూడా కోటి రూపాయలు ఇల్లు కొండాలనుకునే వాళ్లకు మంచి కాన్సెప్ట్ ఇలా ఎన్నో జూదాలకు ఎక్కడెక్కడో లేదు ఇయాల వైన్ షాపు సిండికేట్లలో కోర్టులు వెచ్చించి పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు వస్తే వైన్స్ డిపాజిట్ అదే అదే విధంగా ఎక్కడో కొంతమంది కొన్ని జూదాలకు కూడా జూదాలకు బానిసలై డబ్బు పోగొట్టుకునే పరిస్థితి కానీ ఇది ఒక ప్రాపర్టీ ఈ కాన్సెప్ట్ లో తీసుకురావటం అనేది ఒక గొప్ప ఆలోచనగా మేము భావిస్తున్నాము అందరి సహకారంతో మా ఫ్రెండ్ మీడియా మిత్రుల సహకారంతో ఇది పబ్లిక్ లోకి తీసుకోవాలా పబ్లిక్ లో తీసుకుపోవాలా ఈ కాన్సెప్ట్ ని ఒక ప్రాపర్టీ ఒక ప్లాట్ గాని ఒక హౌస్ గాని ప్రతి సామాన్యుడు కూడా కొనాలనేదే ఇక్కడ ఒక కాన్సెప్ట్ అండి దాన్ని తప్పకుండా మనం దీన్ని కానీ ఇలా మేము మీకు ఇది కొంతమందికి ఏమన్నా నెగిటివ్ అనొచ్చు అది నెగిటివ్ కాదండి వంద మంది ఒక్కొక్కరు పది రూపాయలు పోగొట్టుకుంటే వాళ్ళకి భారం కాదు కానీ ఆ వంద వందలు వెయ్యి రూపాయలు ఒక వ్యక్తి జోబులో ఉంటే అదొక ధైర్యం అదొక జీవితానికే ఆర్థికంగా గొప్ప వరం లాంటిది అది ప్రతి ఫ్యామిలీకి ప్రతి కుటుంబానికి కాబట్టి ఈ కాన్సెప్ట్ లో ఎలాంటి తేడా లేకుండా దీన్ని చక్కగా లైవ్ షో ఎవరైతే వంద మంది మిత్రులు ఉంటారో వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ జోబులో ఉన్న టోకెన్స్ తీసుకొచ్చి ఆ బాక్స్లు వేసి దాన్ని డ్రాయటం జరుగుతుంది కాబట్టి దీన్ని అందరూ ప్రజలందరూ కూడా దీన్ని ముందు తీసుకోపోవాలా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాల లక్కీ హోమ్ లక్కీ హోమ్ లక్కీ డ్రా లైవ్ షోలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము దీని రేపు రెండవ తారీఖు త్రిపుల్ ఆర్ ఫంక్షన్ లో ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ లో మధ్యాహ్నం ఒకటిన్నరకు దీన్ని గ్రాండ్ గా లాంచ్ చేయడం జరుగుతుంది మన ఖమ్మంలోనే ఫస్ట్ ఇది లాంచ్ చేయడం జరుగుతుంది ఇది ఎక్కడా లేదు మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మేము తీసుకొస్తున్నాము దీన్ని ఖచ్చితంగా అందరు కలిసి విజయవంతం చేయాలని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన పాత్రిక పాత్రిక మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఏదైతే పిక్ ఉంటదో అదే హౌస్ ఉంటది ఒక్కొక్క హౌస్ బుక్ ఉంటదండి ఒక్కొక్క హౌస్ పెడతాం ఏదో మేము కడతాం అని పెట్టడం ఉన్నది కాదు ఆల్రెడీ గెలవగానే వాళ్ళని గ్రాండ్గా అందరి సమక్షంలో సన్మానం చేసి లైవ్ ఇల్లుకే అది దాంట్లో సిసి రోడ్లు మంచి మంచి ఇమ్యూనిటీస్ డెవలప్మెంట్ ఒకసారి దీన్ని లైవ్ కూడా మనం చూడవచ్చు రేపు మంచి లక్కీ డ్రా తీసేటప్పుడు ఇది మన పాత్రికే మిత్రులందరూ పిలుస్తాను అందరు అనేది అది అందరి సమక్షంలోనే ఆ డ్రా తీయటం ఆ ఇంట్లోకి మనం జరుగుతుంది సేమే అదే హౌస్ అక్కడ ఉంటది కట్టిన హౌస్ కి మనం అక్కడ ఒక వంద హౌస్ కాన్సెప్ట్ తో పెట్టుకున్నాం ఇది హోమం పెట్టించాము ఇద్దరు పీఠాధిపతులు దాన్ని చేపించాము బోర్లు వేసాము ఇక్కడ ఐరన్ ఏం ఆడతాము సిమెంట్ ఏం ఆడతాము మేము బేసన్స్ ఏం ఆడతాము ఎలక్ట్రిషన్ వైర్ ఏం ఆడతాము సీలింగ్ ఏంటి జిప్సన్ ఏంటి బ్రిక్ ఏంటి వాటర్ లైన్ ఎవ్రీథింగ్ ఎమినేషన్ ఇక్కడ ఎలాంటి మెటీరియల్ వాడతామో ఇచ్చాము మనం వెస్ట్ పేసు ఈస్ట్ ఫేసు ఇండిపెండెంట్ హౌజెస్ వెస్ట్ బేసు ఈస్ట్ ఈస్ట్ బేసు ఎంత స్క్వేర్ యాడు ఎస్ఎఫ్ ఎంత అనేది కూడా ఇక్కడ మొత్తం మీకు లైవ్ అక్కడ చూసే చూపించినట్టుగా ఉంటది ప్రతి కస్టమర్ కూడా ఈ మెటీరియల్ ఉందా లేదా అనేది మంచి చక్కటి కన్స్ట్రక్షన్తో చక్కటి క్వాలిటీతో మంచి హౌస్ ఇస్తున్నాము దీన్ని ప్రతి సామాన్యుడు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ లక్కీ హోమ్ లక్కీ డ్రా లైవ్ షో అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చాము లాంచ్ చేయబోతున్నాం కాబట్టి పాత్రికే మిత్రులు మీరందరూ కూడా పాల్గొనవచ్చు మన ప్రింట్ మీడియాలో కూడా ఎలా ఛానల్ ఇయ్యాలనేది ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు మిమ్మల్ని అందరూ మిరవటం కూడా జరిగింది ఇది తప్పకుండా దీన్ని పబ్లిక్ లో తీసుకెళ్లాలా ఒక కాన్సెప్ట్ అనేది ఒక ఆలోచనతో దీని మీద దృఢమైన సంకల్పంతో ఉన్నాము తప్పకుండా